అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం గోగినేని మణిగారు రచించిన కలవారి కోడలు అనే కథలోని రెండో భాగాన్ని వినేద్దామండి. సుజనా, అమ్మిచ్చిన నగలు వద్దన్నావట, ఎందుకని అని అడిగారు. కోడలు కోరుకునేది రవ్వంత అభిమానమే గాని రవ్వల నగలు కాదని తెలుసుకుంటారని. రవ్వంత అభిమానమైనా లేకుండా ఎవరైనా కానుకలు ఇస్తారా? చురుగ్గా చూస్తూ అన్నారు. ఇస్తారని నాకు ఈరోజేగా తెలిసింది. తమ స్థాయి స్తోమతు తెలియజేయడానికి ఇవ్వచ్చునేమో. సుజనా అంటూ ఏదో చెప్పబోయిన విష్ణు ఎందుకనో ఆగిపోయి నిట్టూర్చారు. బీరువా తీసి ఆ సూట్ కేసుని లోపల పెడుతూ, నీకు కావలసినవి తీసుకొని మిగతావి లాకర్లో పెడదాం, ప్రస్తుతానికి ఇక్కడే పెడుతున్నాను అన్నారు. పెట్టండి, నన్ను పెట్టుకోమని మాత్రం ఎప్పుడూ చెప్పకండి స్థిరంగానే అన్నాను. సరే, నీకేదైనా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తానేమో గాని నచ్చని పనిని చేయమని నేను ఎప్పుడూ చెప్పను అంటూ వచ్చి బెడ్ మీద కూర్చున్నారు. సుజనా, ఈ ఇంటి పరిస్థితి అర్థం కావడానికి నీకు కొన్నాళ్ళు పడుతుంది. నీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఇప్పుడు కాదు, నిదానంగా తర్వాత ఎప్పుడో చెప్తాను. నా మీద బాధ్యతల బరువు ఎక్కువగానే ఉంది. బాబాయ్ యాక్సిడెంట్లో చనిపోయాక పిన్నిని నీరజని ఇక్కడికి తీసుకొచ్చాం. మంచి వ్యక్తితో నీరజ పెళ్లి జరగాలి. ఈ సంవత్సరంలో తమ్ముడి చదువు పూర్తవుతుంది. హాస్పిటల్ కట్టాలి. తన పెళ్లి జరగాలి. నాన్నగారు ఏ సలహా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. బిజినెస్లన్నీ ఒడిదుడుకుల్లో ఉన్నాయి. వాటిని తట్టుకోవాలి. ఇవన్నీ సరే, ఇంట్లో నేను ఒంటరివాణ్ణైపోయాను. అదే సమస్యగా అనిపించింది. అందుకే నువ్వు తోడుంటేనే నాకు శక్తి, ఉత్సాహం వస్తాయని పెళ్లిని ఇంకా వాయిదా వేయలేక తొందరపడ్డాను. విష్ణు కంఠం బరువుగా మారింది. ఇంతమంది ఉన్న ఇంట్లో విష్ణుకి ఒంటరితనమేంటి? అర్థం కాలేదు. ఎప్పుడో నిదానంగా చెప్తానన్నారు కదా అని నేనేమీ అడగలేదు. మౌనంగానే ఉండిపోయాను. అత్తయ్య ఇచ్చిన నగలు వద్దన్నందుకు విష్ణు మనసుకి కష్టంగా అనిపించిందా అని అనుమానం వచ్చింది. నాకు నగల పట్ల ఆసక్తి లేకపోయినా అత్తయ్య అభిమానంగా ఇచ్చుంటే నేను కాదని అనలేకపోయేదాన్నేమో. ఆప్యాయంగా కాకపోయినా మామూలుగానైనా మాట కలపని అత్తయ్య నగలు పంపిస్తే ఎలా తీసుకోగలను? ఏమిటి ఆలోచిస్తున్నావు? విష్ణు ప్రశ్నకి నిట్టూర్చాను. ఈ ఇంట్లో వాళ్ళెవ్వరికీ మీకు సరిజోడీగా నేను నచ్చలేదనుకుంటాను. ఎవరి చూపుల్లోనూ కనీసం పాస్ మార్కులు కూడా లేవు. ఎవరికైనా మన మీద ఇష్టం ఏర్పడాలంటే మనమేమిటో తెలియడానికి కొంత సమయం పడుతుంది, అవునా అన్నారు. అవును గాని చూసిన వెంటనే అయిష్టం కలగడానికి ఏదో కారణం ఉంటుందిగా.
మీరు ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి ఇలా ఉందేమిటి అన్న ఆశ్చర్యమే కాబోలు అందరిలోనూ కనిపిస్తుంది. ఇప్పుడు ఆలోచిస్తుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది, మీకు మాత్రం ఎలా నచ్చానా అని. బెడ్డు వెనక ఆనుకొని కూర్చున్న నేను రెండు కాళ్ళు ముడుచుకొని వాటిపై తలానించాను. నీకు ఇలాంటి సందేహం కూడా ఉందా? ఎంతటి వాళ్ళైనా సరే నిన్నిష్టపడకుండా ఉండలేరని మనసులో గర్వపడుతూ ఉంటావని నేననుకుంటున్నానే అంటూ అటువైపు కూర్చున్న విష్ణు ఏటవాలుగా పడుకొని ఒక చెయ్యిపై తల ఆనించి చిరునవ్వుతో చూశారు. అందరి సంగతి నాకు తెలియదు, కానీ నాకు మాత్రం బ్రహ్మదేవుడు నా ఇష్టాలన్నీ తెలుసుకొని మరీ సృష్టించిన అమ్మాయివి నువ్వే అని నీతో పరిచయమైన కొన్నాళ్లకే స్పష్టమైపోయింది. అందుకే కదా నీ ప్రేమ కోసం ఒకటే ఆరాటపడి, నువ్వు కాదంటావేమోనని బెంగపడి, అంగీకరించగానే ఆనందంతో ఎగిసిపడి, పెళ్ళైన తర్వాత నీ చెయ్యి అందుకోగానే గర్వంతో మిడిసిపడి, ఇప్పుడు నీ ముందు సాగిలపడి. విష్ణు అలా అల్లరిగా చెబుతూ ఉంటే ఇంకా మరీ పడిపోకండి చాలు అంటూ నవ్వేశాను. క్షణాలలో నా మనసు చుక్కల లోకం వరకు వెళ్ళి చక్కర్లు కొట్టేసొచ్చింది. విష్ణు వెంటనే లేచి కూర్చుని హుషారుగా, హమ్మయ్యా, నువ్వు మంచి మూడ్లోకి వచ్చేసావు కాబట్టి ఇప్పుడు చెప్పు, ప్రోగ్రాం ఏంటి, ఏం చేద్దాం అన్నారు. ఆ కంఠస్వరంలో ఏదో కొంటెతనం. భజన అన్నాను నవ్వు రాకుండా పెదవుల్ని నొక్కి పట్టి. విష్ణు గట్టిగా నిట్టూర్చారు. పొద్దుటి నుండి నేను మనసులో చేస్తున్నది ఇదేగా, సుజనా సుజనా అంటూ భజనే. నేను అంతే, మీ సాక్షాత్కారం కోసం ఎదురు చూస్తూ మనసులో విష్ణునామ సంకీర్తనే. ఇద్దరికీ నవ్వొచ్చింది. 2 నిమిషాల తర్వాత, అమ్మిచ్చిన నగలు వద్దన్నావు సరే, మొదటిసారిగా నా కానుగ్గా నీకేం కావాలో చెప్పు సుజనా. అడగకుండానే ఇవ్వచ్చు కానీ నీకు ఇష్టమైనవి ఇవ్వడం బాగుంటుందని అని అడిగారు. నేను వెంటనే అప్రయత్నంగా, ఈ ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలి, అది చాలు అన్నాను. విష్ణుతో నా పెళ్లి ప్రసక్తి వచ్చినప్పుడు నాన్నగారు వెలిబుచ్చిన భయాలు, సంశయాలు నా మనసు మీద నాకు తెలియకుండానే ప్రభావం చూపినట్లున్నాయి. అందుకే నిమిషమైనా ఆలోచించకుండా అలా అడిగాననుకుంటాను. విష్ణు భుజాలెగరేస్తూ, సారీ, అలాంటి హామీ మాత్రం ఇవ్వలేను అనేసరికి తుళ్ళిపడ్డాను. ఇలాంటి సమాధానాన్ని ఊహించలేదు మరి. ఎందుకని? ఆశ్చర్యంగా అడిగాను. నా వైపు సీరియస్గా చూస్తూ, ఎప్పటికీ ఈ ప్రేమ ఇలాగే ఉండాలంటే ఎలా వీలవుతుందో నువ్వే చెప్పు. అనుభవాలతో రోజురోజుకి పెరుగుతూ ఉంటుందిగా, క్వాంటిటీలో తేడా రాదు. విష్ణు మాటలకి హాయిగా నవ్వాను. నా చెయ్యి పట్టుకొని అరచేతిలో గీతలు గీస్తూ అన్నారు, నువ్వు అడిగినట్లుగా మాటిస్తే మాత్రం ఏం లాభం? ఆ మాట తప్పనని ఇంకో మాట కూడా ఇవ్వాలి, అవునా?
ప్రేమించి ప్రేమని పొందినట్లుగానే ప్రేమని ప్రేమతో నిలబెట్టుకోవాలి. అది ఇద్దరి చేతుల్లోనూ ఉంటుంది. నిజమే కదా అనిపించింది. పెదవులు పలికే మాటలు చాలిక చేతులు చెప్పే సంగతులు వినమని చెబుతున్నట్లుగా విష్ణు చూపుల్లోకి చిరునవ్వులొచ్చాయి. తన చేతులు నా చుట్టూ బిగుసుకున్నాయి. శశికిరణాలు సోకగానే కన్నెకలువ మొగ్గ పువ్వే విరిసి పరవశించినట్లుగా విష్ణు చేతుల్లో ఇష్టంగా ఇమిడిపోయాను. మర్నాడు ఉదయమే తొందరగా మెలకువ వచ్చేసింది. విష్ణు గాఢంగా నిద్రపోతున్నారు. నేను మెల్లగా లేచి స్నానపానాదులన్నీ ముగించుకున్నాను. మునుపు మా ఇంట్లో అయితే ఇలా పెందరాళే లేచినప్పుడు వెనక పెరట్లో ఉన్న అరుగు మీద కాసేపు కూర్చునేదాన్ని. వెలుగు రేఖలు విచ్చుకుంటున్న సమయంలో ఆరు బయట కూర్చోవడం, అక్కడే ఉన్న వేప చెట్టు మీద పక్షుల కలకల ధ్వనుల్ని వినడం చాలా ఇష్టంగా ఉండేది. ఆ పక్షులన్నీ అంత గోలగోలగా ఏం కబుర్లు చెప్పుకుంటున్నాయో అనే ఆలోచనలు వచ్చేవి. మెల్లగా తలుపులు తీసుకొని బయటకొచ్చాను. ఎవరూ లేవలేదేమో, అలికిడి లేదు. వెనక వైపున్న బాల్కనీలోకొచ్చి నిలబడ్డాను. ప్రశాంతంగా హాయిగా అనిపించింది. వెనక వైపు అవుట్ హౌస్ ఉంది. శ్రీనిలయం కట్టేటప్పుడు అజమాయిషీ చేస్తూ అన్ని పనులు చూసిన మావయ్య గారి స్నేహితులు నారాయణరావు గారి కోసమే ఆ అవుట్ హౌస్ కట్టారని విన్నాను. 2 గదుల డాబాకి ముందు పెంకుల వసారా ఉంది. ముందు తులసికోట, కొంచెం పక్కగా అటువైపుకి చుట్టూ సిమెంట్ చప్టా ఉన్న నుయ్యి, ఇంకో పక్కగా జాజిపందిరి, నిత్యమల్లి, మందారం లాంటి పూల మొక్కలు, పర్ణశాలలా ముచ్చటగా ఉంది. శ్రీనిలయం కంటే ఆ అవుట్ హౌస్ నా అభిరుచికి దగ్గరగా ఉన్నట్లు అనిపించింది. అవుట్ హౌస్లో వాళ్ళు శ్రీనిలయం ముందువైపు గేటు నుండి కాకుండా బయటికి రాకపోకలు సాగించడానికి ప్రత్యేకంగా పక్కనే చిన్న గేటుంది. శ్రీనిలయానికి పక్కన కూడా వీధి ఉండడంతో అక్కడ చిన్న గేటు పెట్టడానికి వీలయింది. ఆ ఇంట్లో నారాయణరావు గారు, రుక్మిణమ్మ గారులతో పాటు వారి మనవడు శంకరం ఉంటాడని విన్నాను. నారాయణరావు గారి అబ్బాయి ఉద్యోగరీత్యా ఒరిస్సాలో ఉండడంతో శంకరం తాతగారి దగ్గరుండి చదువుకుంటున్నట్ట. నేను మెల్లగా అటు ఇటు పచార్లు చేస్తూ అటువైపు చూసేసరికి పట్టుపంచలాంటిది కట్టుకొని ముందేదో పుస్తకాన్నుంచుకొని ఉచ్చస్వరంతో సంస్కృత శ్లోకాలు పఠిస్తున్న శంకరం కనిపించాడు. వింటూ 2 నిమిషాలు నిలబడిపోయాను. ఆ శ్లోకాల శబ్ద సౌందర్యానికి, శంకరం కంఠ మాధుర్యానికి ముగ్ధురాలనైపోయాను. నారాయణరావు గారు నుయ్యి పక్కనున్న చెట్ల మొదల్లో ఏదో పనిచేస్తున్నారు. చంటి పిల్లనెత్తుకున్న రుక్మిణమ్మ గారు ఒక నిమిషంలోపే లోపలికి, వరండాలోకి 2 సార్లు తిరుగుతూ కనిపించారు. ఇద్దరు చిన్నపిల్లలు కూడా అరుస్తూ పరుగులు పెడుతున్నారు. బంధువులో లేక పక్క ఊళ్ళోనే ఉండే వాళ్ళ అమ్మాయో వచ్చింది కాబోలు.
ఇల్లంటే అలా ఉండాలి. నాకెందుకో అప్పుడు హై స్కూల్లోని నా స్నేహితురాలు వనజ వాళ్ళిల్లు జ్ఞాపకం వచ్చింది. వనజ వాళ్ళది ఉమ్మడి కుటుంబం. వాళ్ళింటికి ఎప్పుడు వెళ్ళినా ఇంటికి నిండుగా మనుషులు కనిపించేవాళ్ళు. పిల్లల అల్లరి సరే సరి. మేమిద్దరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే అత్తా జడెయ్యి అని ఒకరు, కథ చెప్పవా అని ఇంకొకడు వచ్చి వనజ మీద పడుతూ విసిగించేవాళ్ళు. మీ ఇంటికి వస్తే ప్రశాంతంగా హాయిగా ఉంటుంది, మా ఇల్లు చూడు ఎంత గందరగోళంగా ఉంటుందో అని వనజ చిరాకు పడేది. నాకేమో పెద్దవాళ్ల కబుర్లతో పిల్లల అల్లరితో వాళ్ళిల్లు సందడిగా ముచ్చటగా అనిపించేది. ఎవరికైనా అంతేగా, కోరుకున్నదే కొరవడుతుందా లేక కొరవడిన దాని మీదే కోరిక పెరుగుతుందా? ఇక లోపలికి వచ్చేశాను. బద్ధకంగా కదులుతూ విష్ణు సుజీ అని పిలిచారు. ఖ్యాజీ సరదాగా అన్నాను కిటికీ కర్టన్లు జరుపుతూ. విష్ణు నన్ను సుజీ అని పిలవడం అదే మొదటిసారి. నా పెదవులపైన చిరునవ్వు వచ్చింది. ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అడిగారు. ఏదో గుర్తొచ్చి అన్నాను. అదేమిటో చెప్పొచ్చుగా పక్కన కూర్చుంటూ చెప్పాను. కాలేజీలో నా క్లాస్మేట్ ఒక అమ్మాయి నన్ను ఒకసారి సుజీ అని పిలిస్తే నన్నందరూ సుజన లేదా సుజా అంటారు, అలాగే పిలు అని చెప్పేసరికి, ఏ సుజీ అంటే ఏమైంది, ఆ పిలుపు శ్రీవారికి రిజర్వ్ చేశావా అంది. నేను కాదనకుండా నవ్వు ఊరుకునేసరికి అందరినీ పిలిచి, చూడండి ఇదప్పుడే రాబోయే ఆయన తన్నెలా పిలవాలో అప్పుడే ఆలోచించి పెట్టుకుంది, ఇంకెవరూ అలా పిలవకూడదని చెప్తుంది అంటూ గోల చేసింది. అనుకోకుండా ఇప్పుడు మీరు సరిగ్గా అలానే పిలిచేసరికి నాకది గుర్తుకొచ్చింది అన్నాను. చూసావా, నువ్వు చెప్పనక్కర్లేకుండానే నీ ఆలోచనని నేనెలా తెలుసుకున్నానో కళ్ళు ఎగరేస్తూ అన్నారు. నా మనసులో మాట మీకు తెలియకుండా ఎలా ఉంటుంది? మీరున్నది అక్కడే కదా మహాశయ. చూపుడు వేలుతో విష్ణు చెంపపై నొక్కుతూ సరదాగా అన్నాను. అవును కదా అంటూ నవ్వారు. నేను ఈ పూట టిఫిన్ చెయ్యను, ఇంకో గంటసేపు పడుకుంటాను. పెందరాలే భోజనం చేసి ఆఫీస్కి వెళతాను. నువ్వు కిందకి వెళ్ళి టిఫిన్ చేసేయ్ అన్నారు ఒకవైపుకి ఒత్తుగిల్లుతూ. నేను కొంచెం దిగులుగా చూశాను. విష్ణు పక్కనుంటేనే నాకు ఉల్లాసంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళెవరూ చనువుగా పలకరించకపోవడం వలనేమో పిలవని పేరంటంలా వేరెవరింటికో వచ్చినట్లుగా ఇబ్బందిగా అనిపిస్తుంది. నా చూపుల్లో భావాన్ని గ్రహించినట్లుగా విష్ణు అన్నారు.
నువ్వు ఈ గదికే పరిమితమవుతానంటే ఎలా సుజీ? నా కోసం నువ్వే అందరితో కలవడానికి ప్రయత్నించు. అర్థిస్తున్నట్లుగా ఉన్న విష్ణు కంఠస్వరంలోకి అంతలోనే అల్లరొచ్చింది. నువ్వు 4 రోజులు కొంచెం ఓపిక పట్టాలి అంతే. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళంతా నాలాగే నీ బుట్టలో పడిపోవడం ఖాయం. నేను చెప్తున్నాగా చూడు, అలాగే జరుగుతుంది. నేను కొంచెం అలిగినట్లుగా మొహం పెట్టి, మీరు నా బుట్టలో పడిపోయాననుకుంటున్నారా అన్నాను. కాదా మరి? ఇంటా బయట ఇన్ని సమస్యలున్నా కూడా ఈ పరిస్థితుల్లో నీతో పెళ్ళికి ఆరాటపడిపోయానంటే అర్థమేంటి? అంతలా నువ్వు నన్ను పడగొట్టడం వల్లనే కదా. నేను నిట్టూరుస్తూ సీరియస్గా, అయితే సరే, ఇక మీరు చెప్పిన పనిలోనే ఉంటాను అన్నాను. విష్ణు సాలోచనగా చూస్తూ, నేనేం పని చెప్పాను అని అడిగారు. ఈ ఇంట్లో వాళ్ళందరికీ సరిపడా బుట్టలల్లే పని. విష్ణు నవ్వుతూ, గుడ్, మంచి అమ్మాయివి, ఆ పని మీదే ఉండు అన్నారు. నేను తలుపులు జారవేసి మెల్లగా బయటకొచ్చాను. క్రిందకొచ్చేటప్పటికీ నీరజ ఎదురొచ్చింది. విష్ణు టిఫిన్ చేయరన్న సంగతి చెప్తే, సరే మనిద్దరం చేద్దాం పదా అంది. ఇద్దరం డైనింగ్ హాల్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ అత్తయ్య ఉన్నారు. ఎదురుగా ఉన్న కుర్చీల్లో మేమిద్దరం కూర్చోగానే ఒక నిమిషం తర్వాత లేచి వెళ్ళిపోయారు. ప్లేట్లో సగం దోశ మిగిలే ఉంది. నా మొహానికి విసురుగా చన్నీళ్లు కొట్టినట్లుగా అయింది. నా ఎదురుగా కూర్చోవడం కూడా అత్తయ్యకి ఇష్టం లేదా? అలాంటప్పుడు పెళ్ళికి ఎందుకు అంగీకరించారు? మా తల్లిదండ్రులకి మన పెళ్లి పట్ల అభ్యంతరం ఉందని గాని, నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తున్నానని గాని విష్ణు ఎప్పుడూ ఒక్క మాటైనా అనలేదు. పైగా మాటల సందర్భంలో మా తల్లిదండ్రులు తన ఇష్టానికి ప్రాముఖ్యతనిస్తారే తప్ప అంతస్తుల తారతమ్యం గురించి అస్సలు ఆలోచించరు అని చెప్పారొకసారి. పెళ్ళికి అభ్యంతరం చెప్పకుండా ఇప్పుడు ఇలా ప్రవర్తించడమేమిటి? నాకేం అర్థం కాలేదు. నన్ను పలకరించడానికి ఇష్టపడలేదు కానీ కోడలకని చేయించిన విలువైన నగలన్నింటినీ నాకు పంపించారు. నా మీద ఇష్టం లేనప్పుడు ఇవ్వకుండా ఉండొచ్చుగా. ఆలోచిస్తుంటే అయోమయంగా ఉంది. వంటావిడ శాంతమ్మ మా ఇద్దరి ముందు టిఫిన్ ప్లేట్లు తెచ్చిపెట్టింది. నాకైతే అస్సలు తినాలనిపించలేదు. లేచి వెళ్ళడము బావుండదని మౌనంగా తల వంచుకొని ప్లేట్లో చేయి పెట్టాను. నీరజ మెల్లగా, వదినా అంది. ఇంట్లో వాళ్ళందరికీ దోశలు ఒకలా ఉంటే ఇష్టం ఉండదు. పెద్దమ్మకి మెత్తగా ఉండాలి, అన్నయ్యలిద్దరికీ కరకరలాడాలి, మిగతా వాళ్ళకి అటు ఇటు కాకుండా ఉండాలి. అందుకే శాంతమ్మ ఒక్కోసారి తికమక పడిపోతూ ఉంటుంది. పెద్దమ్మకి దోశ బాగలేనట్లుంది. నాకు సాంత్వన కలిగించడానికే అలా వివరణ ఇస్తుందని తెలుస్తోంది. నేను బాధపడితే మాత్రమే అనుకోకుండా వేరే విధంగా సర్ది చెప్పడానికి ప్రయత్నించడం, వదినా అని మొదటిసారిగా పిలవడం నాకు నిజంగానే కొంత ఉపశమనాన్ని కలిగించింది.
ఆ మాత్రపు ఆదరణైనా చూపించే వ్యక్తి ఆ ఇంట్లో ఇంకొకరున్నందుకు నాకు కొంత ఓదార్పుని ఇచ్చింది. అప్పటి వరకు బాధ్యతగా మాత్రమే పలకరిస్తున్న నీరజలో సానుభూతితో కూడిన ఆప్యాయత కనిపించింది. ఇద్దరం హాల్లో కూర్చున్నాం. ఏదో పళ్ల ముక్కలు, కాఫీ కప్పులు ట్రేలో పెట్టుకొని పైకి అత్తయ్య గదిలోకి కాబోలు వెళుతున్న శాంతమ్మని చూసి నీరజ, పెద్దమ్మకి నచ్చకో ఆకలి లేకో మామూలుగా కంటే ఒక్క ముద్ద తక్కువ తిన్నా సరే ఈ శాంతమ్మ ఒకటే ఇదైపోతుంది అంది. నీకు తెలుసా అంటూ శాంతమ్మ గురించి వివరాలు చెప్పింది. పేరుకి తగ్గట్టుగా నెమ్మదిగా నిదానంగా కనిపిస్తుంది గాని పౌరుషం, పట్టుదల మాత్రం ఎక్కువే. కొడుక్కి 10 సంవత్సరాల వయసులో కాబోలు వాళ్ళాయన పెళ్లి చేసుకున్నానంటూ ఎవరినో తీసుకొస్తే శాంతమ్మ ఏం ఆలోచించకుండా ఆ రాత్రి 10 గంటలప్పుడు కొడుకు చేయి పట్టుకొని బయటకు వచ్చేసిందిట. ఆ రాత్రి గుళ్ళో పడుకొని ఉదయమే బస్సులో బయలుదేరి పెద్దమ్మ దగ్గరకు వచ్చేసింది. దూరపు బంధుత్వం ఉంది కదా అని సహాయం అడగకుండా ఏదైనా పని చూపించమని అడిగింది. కొడుకుని చదివించుకుంటూ అప్పటి నుండి ఇక్కడే ఉండిపోయింది. శాంతమ్మ వాళ్ళ అబ్బాయి రంగా కర్ణాటకలో ఇప్పుడు మెడిసిన్లో పీజీ చేస్తున్నాడు తెలుసా? సెలవులకు వచ్చినప్పుడు భలే సందడి చేస్తుంటాళ్లే. అయితే శాంతమ్మ కొడుకు డాక్టరా అన్నాను. అవును అంటూ నీరజ తలూపింది. శాంతమ్మ వ్యక్తిత్వం ఆశ్చర్యం కలిగించింది. పుట్టింటి వాళ్ళ అండదండలు గాని, చదువు, ఆస్తిపాస్తులు ఏమీ లేకపోయినా ఆత్మవిశ్వాసం, అభిమానంతో ఇల్లు విడిచొచ్చేసింది. కొడుకు కోసమనైనా భర్త పంచన పడుండాలని అనుకోలేదు. చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్యలకు పాల్పడే వాళ్ళు శాంతమ్మ లాంటి వ్యక్తుల్ని చూసి నేర్చుకోవాలనిపించింది. ముత్యాలు మా ఇద్దరికీ ఫ్రూట్ జ్యూస్ తీసుకొచ్చింది. కాళ్ళు చాపుకొని మా ఎదురుగానే కింద చతికిలబడింది. ఈ పిచ్చమ్మది ఇంకో రకం కథ అంటూ నీరజ నవ్వింది. వీళ్ళమ్మ పెద్దమ్మ దగ్గర పనిచేసేది. దీనికి పెళ్లి చేశారు గాని భరించలేనంటూ వాడు పంపించేశాట. వాడు మాత్రం ఏం చేస్తాడులే పాపం. మాంసం తెచ్చి కూర వండమంటే వండి అతను వచ్చే లోపునే కొంచెం కొంచెంగా మొత్తం తినేసి ఆపసోపాలు పడుతూ పడుకొని అతను రాగానే కడుపు నొప్పి మందు తెమ్మని గొడవ చేసిందిట. అలాంటి పిచ్చి పనులతో విసిగిపోయి తీసుకొచ్చి పుట్టింట్లో వదిలి వెళ్ళిపోయాడు. మళ్ళీ వచ్చి పిచ్చి వేషాలు వేయకుండా బుద్ధిగా ఉంటే తీసుకెళ్తానని అడిగితే, పిచ్చి పనులేవో పిచ్చి వాళ్ళకి తెలుస్తాయి కానీ నీకేం తెలుస్తాయి, రాను పొమ్మని చెప్పేసింది. ఇక వాళ్ళమ్మ పెద్దమ్మ దగ్గర మీరే దిక్కు అని పడేసింది. ఏం ముత్యాలు అలా చేశావా అన్నాను నేను నవ్వుతూ. పిచ్చమ్మ అని కాకుండా మీరేమిటమ్మా అలా పిలుస్తున్నారు అంటూ సిగ్గుపడిపోయింది. నేను అలాగే పిలుస్తాను, అందరినీ కూడా అలాగే పిలవమని చెప్తాను అన్నాను చిరునవ్వుతో.
ఏటో మీదో పిచ్చి అంది అమాయకంగా చూస్తూ. నీరజ నేను పెద్దగా నవ్వాం. 10 రోజులు గడిచిపోయాయి. ఆ రోజే విష్ణు ఢిల్లీ వెళ్ళారు. తిరిగొచ్చేటప్పటికి 4-5 రోజులు పడుతుందని చెప్పారు. ఇంట్లో నేను చేయాల్సిన పనేమీ కనిపించలేదు. వంటగదిలోకి వెళితే అయ్యో మీరెందుకమ్మా చేయడం అంటూ శాంతమ్మ అడ్డం పడుతుంది. ఆమెకే ఇంకొక ఆవిడ సహాయంగా ఉంటుంది మరి. మొక్కల పనికి యాదయ్య ఉన్నాడు. శాంతమ్మ, ముత్యాలు మాత్రమే ఇంట్లో ఉంటారు. మిగతా వాళ్ళు ఎవరి పనులు వాళ్ళు చేసుకొని ఇళ్ళకి వెళ్ళిపోతూ ఉంటారు. నీరజ కూడా ఏదో కంప్యూటర్ కోర్స్ చేస్తుంది. ఇన్స్టిట్యూట్కి వెళుతుంది. అత్తయ్య ఉదయం పూట మాత్రం డైనింగ్ హాల్ పక్కనున్న వరండాలో కూర్చుంటారు. అక్కడ ఒక స్టాండ్ ఉయ్యాల, 4-5 కేన్ కుర్చీలు ఉన్నాయి. పేపర్ చూస్తూనో శాంతమ్మకి సలహాలు ఇస్తూనో ఉయ్యాల్లోనే అత్తయ్య కూర్చుంటారు. వెనక వైపున్న చెట్లన్నీ కనిపిస్తూ గాలి ధారాళంగా వస్తూ ఉంటుంది. అక్కడ కూర్చోవడం అత్తయ్యకి ఇష్టమని నీరజ చెప్పింది. ఆ టైంలో ఎవరైనా అత్తయ్య కోసం వస్తే అక్కడే కూర్చొని మాట్లాడతారు. మామయ్య గారిని చూడ్డానికి డాక్టర్ రోజూ సాయంకాలం పూట వస్తారు. కాంపౌండర్ మాత్రం 2 పూట్లా వచ్చి వెళుతూ ఉంటాడు. చిన్నత్తయ్యకి రోజులో సగభాగం పూజ గదిలోనే గడిచిపోతుంది. నాకే రోజంతా ఏం చేయాలో తోచని పరిస్థితి. ఖాళీ సమయాల్లో కాలక్షేపంగా ఇష్టమైన పుస్తకాలు చదువుకోవడం, పాటలు వినడం బాగుంటుంది. కానీ రోజంతా ఏ పని లేకుండా గడపడం కొంచెం కష్టమే. ఈ మాటే విష్ణుతో అంటే, ఇంకా చదువుకోవడమా, ఇష్టమైన సంగీతం అది ఏమైనా నేర్చుకోవడమా అనేది తర్వాత ఆలోచించి చేయొచ్చు, కానీ ప్రస్తుతానికి తనకు కొంచెం సహాయంగా ఉండమని అన్నారు. విష్ణు ఇచ్చిన కంపెనీల లిస్టు దగ్గర పెట్టుకొని వాటికి సంబంధించిన సమాచారం అంతా నెట్ ద్వారా తెలుసుకొని ప్రింటౌట్లు తీసి ఉంచుతున్నాను. ఈ పనితో కొంచెం బాగానే ఉంది. సాయంకాలం పూట గేటుకి కొంచెం దగ్గరగా గోడ వారగా వరుసగా ఉన్న రకరకాల గులాబీ మొక్కల్ని చూస్తూ నిలబడ్డాను. ఆటో ఆగిన శబ్దానికి అటువైపు చూశాను. ఒక అమ్మాయి, పెద్దావిడ దిగి లోపలికొచ్చారు. సుజనా, నువ్వు ఇక్కడ ఇదేమిటి? ఆ పలకరింపుకి ఆశ్చర్యంగా చూశాను. వనజ, హైస్కూల్ చదువు తర్వాత వాళ్ళు వేరే ఊరికి మకాం మార్చేయడంతో మళ్ళీ కలవలేదు. చాన్నాళ్లకు కనిపించడంతో ఆనందంగా అనిపించింది. ఆప్యాయంగా చెయ్యి పట్టుకున్నాను. పక్కనున్న ఆవిడ తన అత్తగారని చెప్పింది. ఇది మా అత్తగారిల్లు అని నేను అనగానే ఆవిడ ఆశ్చర్యంగా కళ్ళు ఇంత చేసుకొని చూశారు. ఇంతటితో కలవారి కోడలు అనే కథలోని రెండో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.